హలో నమస్తే, welcome to Nakshatra mobile Nizamabad. So ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే ఒక కస్టమర్ అయితే మన దగ్గర వివో మొబైల్ తీసుకోవడానికి వచ్చాడు. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం అన్నకి ఏమేమి ఆఫర్స్ ఇచ్చాం మన స్టోర్ నుంచి అని. హలో అన్న నమస్తే.
నమస్కారం అన్న.
ఎక్కడి నుంచి వస్తారన్న?
నవీపేట నుంచి.
ఓకే, ఏ మొబైల్ తీసుకున్నారన్న? ఏ మొబైల్ పర్చేజ్ చేశారు?
వివో.
వివో. ఒకసారి చూపిస్తారా, మొబైల్ చూపిస్తారా?
Phone, this is my box.
Okay, so దీనికి డౌన్ పేమెంట్ ఎంత కట్టారన్న?
5,000 చేంజ్ అట్లా కట్టాను.
సో దీనికి మీకు సిబిల్ ఎంత ఉండే అన్న మీకు?
సిబిల్ వచ్చేసి -1% ఉంది అంటే.
ఓకే.
వేరే దగ్గర ట్రై చేస్తే రాలేదు. సో ఇక్కడికి వస్తే ఇన్స్టాలో చూసినాం యాక్చువల్, నక్షత్రాలో ఇట్లా ఇస్తారు అనేసి.
ఓకే.
సో చూసిన తర్వాత ఇక్కడికి వస్తే ఓకే అయింది మాకు.
సో 32,000 మొబైల్ అన్నకు -1 ఉండే, వేరే స్టోర్లో కూడా ట్రై చేయించాడు. సో అక్కడైతే ఎలిజిబుల్ అవ్వలేదు. మన దగ్గర లెస్ డౌన్ పేమెంట్తో అయితే 32,000 మొబైల్ V60 అయితే ఇచ్చాము. సో పట్టుకోండి. సో అన్న హ్యాపీ అన్న?
Yeah, full happy bro.
మీ ఫ్రెండ్స్ చెప్తారా?
యా.
మన స్టోర్ అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న, ఎక్కడ?
అన్న?
మన స్టోర్ అడ్రస్ చెప్పండి.
మన స్టోర్ వచ్చేసి ఇక్కడ నిజామాబాద్లో మన బస్ స్టాండ్ అపోజిట్ దగ్గర అది చెన్నై మాల్ ఉంటుంది. Chennai shopping mall opposite Nakshatra mobiles అని ఉంటుంది ఇక్కడ.
మన స్టోర్ ఎటు వెళ్ళాల్సిన ఏం టెన్షన్ లేదు మీకు. టెన్షన్ లేకుండా చిన్న అడ్రస్ చెప్తాను వినండి. చిన్న షాప్ మాల్ ఉంటుందా, దాని ఎదురుగానే ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే మీకు ఫుల్ డీటెయిల్స్గా మ్యాప్స్లో కూడా ఉంటుంది. నక్షత్ర మొబైల్ నిజామాబాద్ కొడితే డైరెక్ట్ లొకేషన్ పడుతుంది. సో అన్నకైతే ఈ మొబైల్తో పాటు ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చామో చెప్తున్నాను, ఒకసారి చూడండి అన్న. ఒక బడ్స్ తీసుకోండి, ఇస్తాను.
Thank you.
ఒక selfie stick.
Selfie stick.
ఒక watch, smart watch.
Okay, nice.
ఒక power bank.
Power bank.
And ఒక laptop bag.
Okay, nice. Hi brother, చూశారు కదా.
సో హ్యాపీ అన్న?
So full happy.
మీ ఫ్రెండ్స్కి అందరు సజెస్ట్ చేయండి మరి.
Okay, thank you.
ఓకేనా?
చేస్తాను కంపల్సరీ.
ఓకే, సో మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా నడుస్తుంది. మీరు లేట్ చేయకుండా ఈ దివాళీ ఆఫర్స్ అయితే గ్రాబ్ చేసుకోండి. Thank you.